ఫెడరల్ గవర్నమెంట్ షట్ డౌన్ అమెరికాను కుదిపిస్తోంది. దీనివల్ల ఇప్పటికే చాలా రంగాలు ప్రభావితమయ్యాయి. ముఖ్యంగా విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దేశవ్యాప్తంగా వేలాది విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. జీతాలు అందక ఎయిర్పోర్ట్ ఉద్యోగులు ఇతర ఆదాయ మార్గాల వైపు చూస్తున్నారు. ఆర్థిక సమస్యలను అధిగమించేందుకు ఫుడ్ డెలివరీ యాప్లలో జాబ్లు వెతుక్కునే పరిస్థితి ప్రస్తుతం అమెరికాలో ఉంది. కాగా ప్రభుత్వ షట్ డౌన్ ప్రభావం వల్ల దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేలకు పైగా విమాన సర్వీసులకు అంతరాయం కలిగింది. చాలా చోట్ల ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కు చెందిన ఇరవై రెండు ప్రాంతాల్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది కొరత ఏర్పడింది. రానున్న రోజుల్లో సిబ్బంది కొరత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దీంతో విమానాల ఆలస్యం, సర్వీసుల రద్దు మరింత పెరగొచ్చని సంబంధిత అధికారులు అంటున్నారు. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి పదకొండు గంటల వరకు దాదాపు ఎనిమిది వేలకు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లు ఫ్లైట్ అవేర్ వెబ్సైట్ వెల్లడించింది. సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ లో నలభై ఐదు శాతం అంటే దాదాపు రెండు వేల విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. అమెరికన్ ఎయిర్లైన్స్ కు చెందిన పన్నెండు వందలు, యునైటెడ్ ఎయిర్లైన్స్ కు చెందిన ఏడు వందల ముప్పై తొమ్మిది, డెల్టా ఎయిర్లైన్స్ కు చెందిన ఆరు వందల విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. అటు సిబ్బంది కొరత కారణంగా అమెరికాలో అత్యంత రద్దీ అయిన లాస్ ఏంజల్స్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలకు ఆటంకం కలిగింది. ఈ ఎయిర్పోర్టుకు వెళ్లే విమానాలను కొంతసేపు నిలిపివేశారు. దాదాపు రెండు గంటల పాటు ఈ ఎయిర్పోర్టుకు విమానాలు వెళ్లలేదు. వాషింగ్టన్, న్యూజెర్సీ, న్యూయార్క్ ప్రాంతాల్లోని విమానాశ్రయాల్లోనూ ఈ సమస్య నెలకొందని ఫెడరల్ ఏవియేషన్ అధికారులు వెల్లడించారు. అక్టోబర్ ఒకటి నుంచి అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ లోకి వెళ్లిన సంగతి తెలిసిందే. దీంతో దాదాపు పదమూడు వేల మంది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు, యాభై వేల మంది ట్రాన్స్పోర్ట్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఎలాంటి వేతనం లేకుండానే విధులు నిర్వర్తించాలనే ఆదేశాలున్నాయి. అయినప్పటికీ కొందరు ఏటీసీ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంతో విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది.